ఇంటెలిజెన్స్ను నమ్మితే బాబు మునిగినట్లే. ప్రభుత్వ నిఘా వర్గాలను నమ్ముకుని రాజకీయాలు చేస్తే రెండు వేల పద్నాలుగులో ఎదురైన పరాభవమే మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీ ఎదుర్కోవాల్సి వస్తుందని ఆ పార్టీ నేతలు అంటున్నారు. రాష్ట్ర విభజన నాటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వానికి వచ్చే ఒక్కటంటే ఒక్క ఆపదను కూడా ఏపీ ఇంటెలిజెన్స్ విభాగం పసిగట్టలేకపోయిందని, అటువంటి నిఘా వర్గాల అంచనాలను చంద్రబాబు పరిగణనలోనికి తీసుకుని వచ్చే ఎన్నికల్లో tdp ని నడిపించాలంటే శృంగభంగం తప్పదని దేశం తమ్ముళ్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిజానికి ఇంటెలిజెన్స్ విభాగాన్ని ప్రభుత్వ అవసరాలు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య గ్యాప్ రాకుండా చూసుకోవడానికి వాడుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలా కాకుండా నిఘా సిబ్బందిని రాజకీయ అవసరాలకు వాడుకుంటే ఇక వారి నుంచి సరైన పనితీరు ఆశించడం అత్యాశ అవుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నిఘా వర్గాల పరిస్థితి అలాగే ఉందంటున్నారు అమరావతి వర్గాలు. వలసలను ప్రోత్సహించడానికి, ప్రతిపక్ష పార్టీ శాసనసభ్యులను ఎరవేయడానికి ఇంటెలిజెన్స్ విభాగాన్ని వాడుకుంటూ ఇతర కీలకమైన వ్యవహారాలు గుర్తించడంలో విఫలమయ్యారని, వారిని నిందిస్తే ఏం ప్రయోజనమనే ఈసడింపులు ఆ శాఖ ఉన్నతాధికారుల నుంచే వినిపిస్తున్నాయి. తాజాగా కర్నూలు జిల్లా నంద్యాల తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుడు శిల్పా మోహన్ రెడ్డి అధికార పార్టీ అయిన tdp ని వీడి ప్రతిపక్ష పార్టీలో చేరిపోయిన వ్యవహారాన్ని ముందుగా పసిగట్టలేకపోయారని నిఘా బాస్ను పిలిచి AP CM Chandrababu తీవ్రంగా మందలించినట్లు ప్రచారం జరుగుతోంది. శిల్పా వ్యవహారం ముందుగా మీకు ఎందుకు తెలియలేదని, మీరు శిల్ప ఆనుపానులు కనుక్కొని చెప్పి ఉంటే ఏదో రకంగా ఆపగలిగే వాళ్లమని, పూర్తిగా వ్యవహారం చేతులు దాటిపోయేంత వరకు కనీసం నిఘా వర్గాలకు కూడా సమాచారం లేకపోతే ఎలా అని చంద్రబాబు నిఘా బాస్ను నిలదీసినట్లు సమాచారం. అయితే తెలుగుదేశం హయాంలో నిఘా విభాగం తన పని తాను ఎప్పుడు చేసిందని tdp సీనియర్లే ప్రశ్నిస్తున్నారు. నాటి అలిపిరి మొదలుకొని నేటి శిల్పా వరకు అనేక పరిణామాలను ముందుగానే గుర్తించడంలో నిఘా విభాగం ఎప్పుడూ విఫలమవుతూనే వస్తుందనేది తమ్ముళ్ల వాదన.